ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళాలో ఒక్కసారిగా వచ్చిన వందలాది కోతులు ఒక 9 ఏళ్ల చిన్నారి ప్రాణాల్ని కాపాడాయి. ఈ ఘటన వెనక ఉన్న అసలైన రహస్యమేంటి? ఇది చాలా అద్భుతమైన ఘటన. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు అందరూ కామెంట్ బాక్స్లో హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి. జనవరి 13 నుంచి ప్రయాగ్రాజ్లో ప్రపంచంలోని అతిపెద్ద మహాకుంభమేళా జరగనుంది. దాదాపు 144 ఏళ్ల తర్వాత వచ్చిన మహాకుంభమేళా ఇది. భారత్లోని 4 ప్రధాన నగరాల్లో ఈ మహాకుంభమేళా అనేది జరుగుతుంది. ఆ 4 నగరాలు ఏంటంటే, ఒకటి హరిద్వార్, ప్రయాగ్రాజ్, ఉజ్జయిని మరియు నాసిక్. దాదాపు 144 సంవత్సరాల తర్వాత జరుగుతున్న ఈ కుంభమేళాలో దేవీ దేవతలు ఈ గంగానదిలో స్నానం చేస్తారని ప్రాచీన కాలం నుంచి ప్రచారంలో ఉంది. అందుకే ఈ కుంభమేళా సమయంలో గంగానదిలో స్నానం చేయడం వల్ల పాపాలన్నీ తొలగిపోయి ముక్తి కలుగుతుందని పెద్ద ఎత్తున విశ్వసిస్తారు. ఈ ఒక్క నెలలో ఈ గంగానది అన్నది అమృతంగా మారుతుంది అని, ఈ సమయంలో గంగానదిలో స్నానం చేసిన వారికి స్వర్గప్రాప్తి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ కుంభమేళా ఇంతటి మహత్యం కలిగింది కనుకే దేశం నలుమూలల నుంచి, విదేశాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తుంటారు. ఈ మహాకుంభమేళాలో సాధు సంతువుల్ని మనం ప్రత్యేకంగా చూడొచ్చు. సాధు సంతువులు లేని మహాకుంభమేళా జరగడమన్నది అసాధ్యం, అసంభవం కూడా. ఎన్నో ఏళ్ల నుంచి ఈ సాధు సంతువులు ఈ మహాకుంభమేళా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎన్నో ఏళ్ల నుంచి హిమాలయాల్లో కఠోరమైన ధ్యానం, తపస్సు చేసే సాధు సంతువులు ఈ మహాకుంభమేళాకొస్తుంటారు. వీరి యొక్క ఆశీర్వాదం తీసుకుంటే జీవితంలోని దుఃఖాలన్నీ తొలగిపోతాయి. మధ్యప్రదేశ్లోని ఇండోర్లో నివసించే విశ్వాస్జీ ఉపాధ్యాయ్ ఫ్యామిలీ మహాకుంభమేళా కోసం చాలా ఆతృతగా ఎదురుచూస్తోంది. వీరు కట్టర్ హిందువులు. ప్రతి 12 సంవత్సరాలకి ఒకసారి వచ్చే కుంభమేళాకు తప్పనిసరిగా వస్తుంటారు. ఈసారి వస్తోంది దాదాపు 144 సంవత్సరాల తర్వాత వచ్చే మహాకుంభమేళా కాబట్టి విశ్వాస్జీ ఉపాధ్యాయ్ యొక్క అమ్మ, నాన్న, భార్య నేహ, కొడుకు, 9 ఏళ్ల వయసున్న కూతురు ఈ కుంభమేళాకు రావాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ మహాకుంభమేళాకు రావడానికి దాదాపు నెల ముందే మొత్తం ఫ్యామిలీకి టికెట్ బుకింగ్ చేశారు. అందరూ ట్రైన్లో మహాకుంభమేళాకు రావడానికి బయలుదేరారు. కానీ ఈ కుంభమేళాకు వచ్చిన తర్వాత ఇలా జరుగుతుందని అస్సలే ఊహించలేదు. మహాదేవ్ వీరి కోసం చాలా పెద్ద ప్లాన్నే రచించాడు. ఈ కుంభమేళా జరిగింది విశ్వాస్జీ ఉపాధ్యాయ జీవితంలో ఎన్నడూ మర్చిపోడు. చాలా రోజులు గుర్తుంటుంది. మహాకుంభమేళా ఇంకా ప్రారంభం కాకముందే సాధు సంతువులు ఇప్పటికే ప్రయాగ్రాజు చేరుకుని వారి వారి టెంట్లని ఇప్పటికే ఏర్పాటు చేసుకున్నారు. పెద్ద ఎత్తున సాధు సంతువులు, సామాన్య జనం వస్తున్న పోలీస్ వ్యవస్థ చాలా బాగా ఏర్పాట్లను పర్యవేక్షిస్తోంది. విశ్వాస్జీ ఉపాధ్యాయ్ తన భార్య ఆర్తితో నేహా చేతిని గట్టిగా పట్టుకో, బాగా జనమున్నారు, ఇంత భారీ జనంలో తప్పిపోతే వెతికి పట్టుకోవడం చాలా కష్టమని అన్నాడు. అయితే గంగాఘాట్లో పెద్ద ఎత్తున కోతులున్నాయి. ఇంత భారీ సంఖ్యలో కోతులు రావడమనేది చాలా అరుదు.
అక్కడ ఉన్నవారు కూడా ఇంత భారీ సంఖ్యలో కోతులను చూసి చాలా ఆశ్చర్యపోయారు. ఇది దాదాపు 144 సంవత్సరాల తర్వాత వచ్చిన మహాకుంభమేళా. ఇంతటి మహాత్యమైన కుంభమేళాకు సాధు సంతువులు, సామాన్య జనం మాత్రమే కాక జంతువులు కూడా ఇక్కడికొస్తాయి. ఎందుకంటే ఈ మొత్తం మహాకుంభమేళా జరిగే సమయంలో ఇక్కడ వాతావరణం చాలా పవిత్రంగా ఉంటుంది. ఇంతటి పవిత్రమైన వాతావరణంలో ఉండడానికి జంతువులు చాలా ఇష్టపడతాయి. అయితే గంగాఘాట్లో ఉన్న భారీ వానరసేనలో ఒకటి ఏమీ అడగడం లేదు, అన్నీ ఏదో ఒకటి తింటున్నాయి. అయితే ఆ వానరానికి విశ్వాస్జీ ఉపాధ్యాయ్ ఒక అరటిపండునిచ్చాడు. ఆ తర్వాత అన్నింటికీ అరటిపళ్ళనిచ్చాడు. ఆ సమయంలో దాదాపు 25 నుంచి 30 వేల రుద్రాక్షలు ధరించిన ఒక సాధువుని విశ్వాస్జీ ఉపాధ్యాయ్ కలిశాడు. దాదాపు ఆ రుద్రాక్షమాలల బరువు 45 కిలోల వరకు ఉంటుంది. ఆ మహాసాధువు సిద్ధపురుషుడు. మొత్తం విశ్వాస్జీ ఉపాధ్యాయ్ ఫ్యామిలీ సాధువు యొక్క ఆశీర్వాదాన్ని తీసుకున్నారు. అలా చాలామంది సాధువుల్ని కలిశారు. ఒక సాధువు అయితే దాదాపు 12 సంవత్సరాల నుంచి తన చేతిని కిందకి దించకుండా అలా పైకే ఉంచుకుని ఉన్నాడు. అలాంటి కఠిన తపస్సు కేవలం సిద్ధపురుషులు మాత్రమే చేయగలరు. ఇతని ఆశీర్వాదాన్ని కూడా విశ్వాస్జీ ఉపాధ్యాయ ఫ్యామిలీ తీసుకున్నారు. ఆ తర్వాత గంగాఘాట్లో మునిగి స్నానం చేసి అన్ని రకాల ఆలయాల్ని దర్శించుకోవడానికి వెళ్లారు. prayagraj మహాకుంభమేళాలో 12 ముఖ్యమైన ఆలయాలుంటాయి. వీటిని 12 మాధవ మందిరాలు అని పిలుస్తుంటారు. ఈ 12 మందిరాల్ని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తుంటారు. అయితే మహాకుంభమేళాలో ఉన్న ఈ విశ్వాస్జీ ఉపాధ్యాయకి ఇంకా కొద్దిసేపట్లో చాబీ సాధు మహారాజు వస్తున్నాడని తెలిసింది. ఇతను దాదాపు 20 కిలోల చాబీ అంటే తాళం చెవిని ధరిస్తాడు అని ప్రసిద్ధి. దీంతో ఈ సాధువుని దర్శించుకోవడానికి, ఆ చాబీని తాకడానికి పెద్ద ఎత్తున జనం వచ్చారు. దీంతో అక్కడ పెద్ద ఎత్తున తొక్కిసలాటనేది జరిగింది. ఈ తొక్కిసలాటలో ఒకరి కాళ్ల కింద ఇంకొకరు ఉండడంతో మొత్తం పరిస్థితంతా కంట్రోల్ తప్పింది. ఈ తొక్కిసలాట హడావిడిలో విశ్వాస్జీ ఉపాధ్యాయ యొక్క భార్య చేయి నుంచి కూతురు నేహా చేయి అనేది విడిపోయింది. భారీ తొక్కిసలాట కావడంతో ఒక్కొక్కరు ఒక్కో దిక్కు వెళ్లిపోయారు. తన కూతురు తన వద్ద లేదని తెలుసుకున్న తల్లి పెద్ద ఎత్తున ఏడవసాగింది. నేహా తప్పిపోయిందన్న విషయాన్ని ఆర్తి తన భర్త అయిన విశ్వాస్జీ ఉపాధ్యాయకి చెప్పింది. దీంతో ఇద్దరూ బాగా బాధపడుతూ నేహా కోసం వెతుకుతున్నారు. ఈ మహాకుంభమేళాలో పెద్ద ఎత్తున జనం ఉంటారు కాబట్టి కేవలం 9 ఏళ్ల వయసు మాత్రమే ఉన్న నేహా దొరకడం చాలా కష్టమవుతుంది. ఇక విశ్వాస్జీ ఉపాధ్యాయ్ తన అమ్మానాన్నల్ని ఒక మందిరంలో కూర్చోబెట్టి భార్య ఆర్తి మరియు విశ్వాస్జీ ఉపాధ్యాయ్ తన కూతురు నేహా కోసం చెరొక వైపు వెతకడం ప్రారంభించారు. దాదాపు 2 గంటలు వెతికినా ఆచూకీ మాత్రం లభించలేదు. దీంతో విశ్వాస్జీ ఉపాధ్యాయ్ అక్కడున్న ఆఫీస్ వద్దకు వెళ్లి, నా కూతురు నేహా తప్పిపోయింది, దయచేసి మైకులో అనౌన్స్మెంట్ ఇవ్వండి అని ఆఫీసర్స్ని రిక్వెస్ట్ చేశాడు. దీంతో ఆఫీసర్లు మైకులో నేహా అనే 9 ఏళ్ల అమ్మాయి పింక్ కలర్ ఫ్రాక్ వేసుకుని మీకు కనిపిస్తే ఆఫీస్ వద్దకు తీసుకురండి అని చెప్పి అనౌన్స్ చేశారు. దాదాపు గంట 2 గంటలు వేచి చూసినా నేహాని తీసుకుని ఎవరూ ఆఫీస్ వద్దకు రాలేదు. వీరిలో ఇంకా టెన్షన్ ఎక్కువైంది.
విశ్వాస్జీ ఉపాధ్యాయ్ మరియు అతని భార్య ఆర్తి ఆ రోజు పొద్దుట్నుంచి ఏమీ తినకపోవడంతో ఫుల్గా ఆకలితో ఉన్నారు. మహాదేవ్, మేమింతటి మహాభాగ్యమైన మహాకుంభమేళాకు రావడమన్నది మా సౌభాగ్యం. కానీ వచ్చినందుకు ఇంత పెద్ద బాధ కలిగింది. మా కూతురు నేహా కనుక మాకు దొరక్కపోతే మేమింకెప్పుడూ కుంభమేళాకు రాము అని వాళ్ళు మహాదేవుతో తమ బాధను చెప్పుకున్నారు. అయితే మహాదేవుకి ఇలా వీళ్లు అనడం అసలే నచ్చనట్టు ఉంది. నా భక్తులు నా నుండి అసలే దూరం కావద్దని కోరుకున్నాడేమో. అయితే విశ్వాస్జీ ఉపాధ్యాయ్ మరియు ఆర్తి తన కూతురు కోసం ఆ శివలింగం వద్దే ఏడుస్తూ కూర్చున్నారు. సరిగ్గా రాత్రి 8 గంటలవుతోంది. ఆ రాత్రి 8 గంటల సమయంలో పెద్ద కోతుల గుంపు వారు ఉన్న వద్దకొచ్చింది. అంత సడన్గా ఆ కోతుల గుంపు ఎలా వచ్చాయో ఎవరికీ తెలియదు. వారు ఉన్న వద్దకైతే వచ్చాయి. ఆ కోతులకి విశ్వాస్జీ ఉపాధ్యాయ్ ఒక బిస్కెట్లను తినిపించాడు. ఆ కోతుల గుంపులో ఉన్న ఒక కోతి వద్ద విశ్వాస్జీ ఉపాధ్యాయ యొక్క కూతురు నేహా యొక్క రుమాలుంది. ఆ రుమాలను చూసి ఈ రుమాలు నా కూతురు నేహాదే అని అనుకున్నాక ఒక్కసారిగా ఇద్దరికీ ప్రాణం వచ్చినట్టయింది. అలా ఆ కోతి ఆ రుమాల్ని పట్టుకుని వెళుతూ ఉండడంతో మనల్ని ఎటో తీసుకెళ్తోంది అని అనుకుని విశ్వాస్జీ ఉపాధ్యాయ్ మరియు ఆర్తి ఇద్దరూ ఆ కోతి వెనకే నడుచుకుంటూ దాదాపు 1 కిలోమీటర్ వరకు నడిచారు. ఇక ఆ తర్వాత కోతి తన రుమాల్ని ఒక పడవ పక్కన వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక్కడే అసలు సిసలైన అద్భుతం జరిగింది. ఆ అద్భుతం ఏంటంటే కోతి ఏ పడవ పక్కనైతే పడేసిందో అదే పడవలో విశ్వాస్జీ ఉపాధ్యాయ్ ఆర్తీల కూతురు నేహా కూర్చుని ఉంది. ఇక నేహాని చూడగానే విశ్వాస్జీ ఉపాధ్యాయ్ మరియు ఆర్తి ఎక్కెక్కి ఏడవడం మొదలుపెట్టారు. పొద్దున్న విశ్వాస్జీ ఉపాధ్యాయ్ ఏ కోతికైతే అరటిపండు తినిపించాడో మహాదేవ్ ఆ కోతి రూపంలో వచ్చి నేహాని వీరికి చూపించాడు. చూశారా, మనం ఎంత మంచి కర్మలు చేస్తామో అవే మంచి కర్మల ద్వారా మనకు చాలా మంచి జరుగుతుంది అనడానికి ఈ విశ్వాస్జీ ఉపాధ్యాయ్ ఫ్యామిలీలో జరిగిన సంఘటనే ఒక నిదర్శనం. అందుకే ఎల్లప్పుడూ మంచి కర్మలు చేయండి. జీవితంలో ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటాం. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.